కనిగిరి వేగవంతంగా అభివృద్ధి చెందుతోంది. కనిగిరి పట్టణంలోని ఐడియల్ కంప్యూటర్స్లో కాకి పిచ్చుక స్కూల్ వారి ఆధ్వర్యంలో సండే స్టోరీస్ లెర్నింగ్ స్కూల్ను ఈ నెల 6న ప్రారంభించారు. ఈ స్కూలు ఏప్రిల్ చివరి వరకు కొనసాగుతోంది. ఈ పాఠశాలలో శిక్షణ పొందిన విద్యార్థులకు ప్రభుత్వ సర్టిఫికేట్ను అందజేయడం జరుగుతుంది. ఆటలు, యోగా, నీతి కథలు, కళలు, చేతివృత్తి పనులు నేర్పించడం జరుగుతుంది. ఆదివారం మరియు సెలవు రోజుల్లో ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు క్లాసులు నిర్వహించనున్నారు. 1 నుంచి 9వ తరగతి చదువుతున్న విద్యార్థులు ఈ పాఠశాలలో చేరవచ్చు. సాంస్కృతిక మూలాలను తెలుసుకునేందుకు, దైవత్వం కనుగొని వ్యక్తపరిచేందుకు, నైతిక విలువలు పెంపొందించుకోవడానికి ఈ పాఠశాల దోహదపడనుంది. సెల్ ఫోన్లకు అడిక్ట్ అవుతున్న ఈ రోజులలో ఇటువంటి పాఠశాలను ఏర్పాటు చేయడం పట్ల కనిగిరి పట్టణ ప్రజలు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. తమ చిన్నారులలో నైతిక విలువలు పెంపొందించుకునేలా పాఠశాలను ఏర్పాటు చేయడం పట్ల సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ పాఠశాలలో తమ చిన్నారులను చేర్పించేందుకు ఆసక్తి చూపుతున్నారు. ఈ పాఠశాలలోని చిన్నారులు నేర్చుకునే శిక్షణ తరగతుల గురించి అంశాలపై మన కనిగిరి అభివృద్ధి @GBCR ఛానల్లో ప్రతి ఆదివారం ఒక వీడియోను మీ ముందుకు తీసుకువచ్చే ప్రయత్నాన్ని చేస్తాము. మీ ఆదరాభిమానాలు కొనసాగించాలని కోరుకుంటున్నాము. కాకి పిచ్చుక స్కూల్లో పరమానందయ్య శిష్యుల కథ అనే అంశంపై నిర్వహించిన శిక్షణా తరగతుల వీడియోను నేడు మీకు అందించడం జరుగుతోంది.
ఏ కదా? పరమానందయ్య శిష్యులు. పరమానందయ్య శిష్యులు 12 మంది మొత్తం, 12 members. How many members? 12 members. ఈ పరమానందయ్య ఎంత తెలివిగలవాడో వాళ్ళ శిష్యులు అంత అమాయకులు. అమాయకులు అంటే వాళ్ళు కొంచెము తెలివి కొంచెం తక్కువ ఉంటుంది, కానీ మంచి వాళ్ళు, వాళ్ళందరూ మంచి వాళ్ళే. ఒకసారి ఈ 12 మంది బయట పక్క ఊరికి వెళ్దామని చెప్పి సరుకుల కోసమని వెళ్తున్నారు. వెళ్ళి వచ్చేసరికి సాయంత్రము రిటర్న్ అయ్యేసరికి చాలా టైం అయింది, చీకటి పడింది. చీకటి పడేసరికి వచ్చిన దారి క్లోజ్ అయిపోయింది, కనపడట్లేదని ఇంకో దారి ఉంది. ఆ దారిలో కాకపోతే వాగు ఉంటుంది. వాగు అంటే చిన్న కాలువ లాంటిది, కొంచెం పెద్ద నీళ్ళు ఉంటాయి, పొలంలాగా ఉంటుంది, పాండ్. అలాంటి ప్లేస్లో ఇది దాటాలి నువ్వు అని చెప్పగానే ఆ 12 మంది ఆ కొలను చూసి, ఆ వాగును చూసి భయపడుతుంటారు. అమ్మో ఇదేంది, ఇది దాటాలంటే భయం ఉంది, దీన్ని ఎలా దాటాలి, నాకు చాలా భయం ఉందని చెప్పి ఒక్కొక్కళ్ళు అంటూ ఉంటారు. అందులో ఒకడు, అరే కొలను ఉదయం నుంచి పారుతూ ఉంటారు కదా, పొలం నిద్రపోయినప్పుడు మనం పోతే ఫ్రీగా పోవచ్చురా అని చెప్పి ఒకడు అంటాడు. అది నిద్రపోయిందో లేదని మనకు ఎలా తెలుస్తుందని ఇంకొకడు అంటాడు. ఇప్పుడు నేను తెలియజేస్తాను చూడు నిద్రపోయిందో లేదో అని చెప్పి ఒక కర్ర దానికి ఒక క్లాత్ కట్టి దాన్ని మంట పెట్టి పొలంలో పెడతాడు, ఆ వాగులో పెడతాడు అనమాట. పెట్టగానే వాగులో సౌండ్ అని వచ్చి ఆగిపోయింది. ఒరే కొలను అరుస్తుందిరా ఉజ్ అంటుంది, అందువల్ల ఇంకా కొలను నిద్రపోలేదురా అంటాడు. ఇంకొకడు ఉండి ఇది ఎప్పుడు నిద్రపోయిద్దిరా, మనం ఎప్పుడు పోవాలిరా ఊరికి అని ఇంకొకడు బాధపడుతూ ఉంటాడు. ఇంకొకడు ఉండి నేను ఇప్పుడే తెలియచేస్తాను రా ఇది నిద్రపోయిందో లేదో అని చెప్పి ఆ ఆరిపోయిన కర్రను తెచ్చి పెడతాడు వాగులో. పెట్టగానే ఏ సౌండ్ చేయదు. నిప్పుంటే సౌండ్ వస్తుంది, మీరే చూడండి, నిప్పు ఉన్నప్పుడు సౌండ్ వస్తుంది, నిప్పు లేకపోబట్టి కాంగ్ ఉంది. అరే వాగు నిద్రపోయింది ఇప్పుడు మనం పోవచ్చు అని చెప్పి అంటాడు. అరే నాకు భయం ఉందిరా, పడిపోతానేమోరా, వాగు నన్ను కోప్పడిద్దేమోరా, నేను ఇందాక కర్ర పెట్టాను కదా, దాంట్లో మంట పెట్టా కదా, వాగును కాల్చా కదా, అది పగబట్టి నన్ను ఏమైనా మింగేస్తుందేమోరా అని చెప్పి బాధపడతాడు. ఏం కాదు మనందరం పట్టుకొని పోదాం, ఒకరినొకరు పట్టుకొని పోదామని అందరూ పట్టుకొని దిగి వాగు దాటి వస్తారు. దాటి వచ్చిన తర్వాత వాగు 12 మంది ఉందో లేదని కౌంట్ చేద్దామని చెప్పి 12 మంది వరుసగా నిలబడితే ఒకడు కౌంట్ చేస్తాడు అందరినీ. కౌంట్ చేయగానే 11 వస్తున్నారు, 11 మంది వస్తున్నారు. ఏంది 11 మంది ఉన్నారు, ఒకడు పోయాడు అయ్యో అని ఏడుస్తుంటాడు. ఏ నీకు లెక్క పెట్టడం రాదు, నేను లెక్క పెడతాను ఇంకొకడు వస్తాడు. వాడు కూడా వచ్చి కౌంట్ చేస్తాడు మొత్తాన్ని. కౌంట్ చేస్తే 11 వచ్చారు. అట్లా 12 మంది కౌంట్ చేస్తారు కానీ 11 వస్తున్నారు. అందరు ఏడ్చుకుంటా వాళ్ళ గురువు గారి దగ్గరికి పోతారు. ఏందిరా మీ దుప్ప దగ్గర అందరు ఏడుస్తున్నారు, ఏమైందిరా, ఏం చేసిండ్రు అంటే, గురువుగారు మేము ఊరు నుంచి వస్తుంటే వాగులో ఒకటి తప్పిపోయాడు, వాగులో ఒకటి చనిపోయాడు, ఒకటి కనపడట్లేదు అంటారు. మీరు 12 మంది ఉన్నారు కదా అంటే, లేదు గురువు గారు నేను లెక్క పెడతాను చూడని చెప్పి వరుసగా లెక్క పెడతారు. లెక్క పెడితే 11 వచ్చిన గురువు గారు అంటే, నిన్ను కూడా లెక్కేసుకోవాలరా, నీతో కలిపి 12 రా అంటాడు. ఆ అవును గురువు గారు అని చెప్పి చెప్తాడు అనమాట. అర్థమైందా? వాడిని కౌంట్ చేసుకోడు, మిగతా వాళ్ళందరూ కౌంట్ చేశాడు. అర్థమైందా? వాడు అమాయకుడు, వెరిబాగులోడు అనమాట. అందువల్ల అలా పోతే గురువు గారు చెప్తారు, ఏం పర్లేదు అందరు వచ్చారు, మీ అందరు చేసిన మంచి పని ఎందుకు తెలుసా అంటే, అందరూ నదిలో వాగులో ఎక్కడైనా నీళ్ళల్లో వచ్చేటప్పుడు ఒకరికొకరు తోడుగా చేయి పట్టుకొని వచ్చారు. అది అర్థమైందా? దానికి ఐకమత్యం అనమాట. ఒక పొరపాటు ఎవరైనా స్కిడ్ అయినా కూడా వాళ్ళు పట్టుకోవడం వల్ల వాళ్ళు బయటకు రావచ్చు అనమాట. అందువల్ల ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కలిసిపోవాలి, కలిసి రావాలి. ఏదైనా అపాయం వచ్చిన ప్లేస్ ఏం చేయాలి? ఒకరికొకరికి సపోర్ట్గా ఉండాలి, బలంగా ఉండాలి. చేతులు పట్టుకొని ఒకరికొకరు బయటకు వచ్చారనమాట, వాగుల నుంచి బయటకు వచ్చారు. నచ్చిందా ఈ స్టోరీ?
ఈ స్టోరీలో కౌంట్ చేస్తే, వాళ్ళందరూ కౌంట్ చేస్తే ఎంతమంది వస్తున్నారు వాళ్ళకి? హిమశ్రీ 11 మెంబర్స్ వస్తున్నారు. గగన్ సాయి ఎందుకని 11 వచ్చారు? ఎవరు మిస్ అయ్యారు? ఎవరు మిస్ అవ్వలేదు. Very good. ఎందుకని చరణ్దీప్ 11 మందే వచ్చారు? ఇంకొకటి ఏమయ్యాడని వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యారు. వెరీ గుడ్, వాడిని వాడు కౌంట్ చేసుకోవాలా. వీళ్ళందరూ ఏడుస్తా ఎవరి దగ్గరికి పోయారు? ఈయన గురువు గారి దగ్గరికి వెళ్ళారు. సుహానా, ఈ గురువు గారు ఏం చెప్పారు కౌంట్ చేసినప్పుడు? 11 మంది వచ్చారని చెప్తే గురువు గారు ఏం చెప్పారు? వెరీ గుడ్, వాళ్ళతో పాటు నిన్ను కూడా కౌంట్ చేసుకోవాలరా నాయన అన్నాడు. అప్పుడు అర్థమైంది. వారు ఈ కథలో వాగులో నిప్పు పెట్టాడు ఒకడు. నిప్పు పెట్టినప్పుడు వాగులో నుంచి ఒక సౌండ్ వచ్చింది. ఏంటి ఆ సౌండ్? అందరూ వచ్చిందా? వాడు భయపడ్డ తర్వాత వాగుకి నేను నిప్పు పెట్టా కదా, మాట పెట్టా కదా, నన్ను పగబట్టి వాగు పట్టేసుకుంటానేమో అని.